నమస్కారం. శాకాహార కీటో డైట్ గురించి కొంతమంది ఎప్పుడో ఒక నెల క్రితం అడిగారు. అయితే నేను చాలా సంవత్సరాలుగా ప్యూర్ శాకాహార డైట్ చేయకపోవడం వల్ల ఒక 10 డేస్ డైట్ చేసి నా ఎక్స్పీరియన్సెస్ చెప్తే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే మీకు తెలుసు, నేను ఏదన్నా చేస్తేనే నేను చేసి నాకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే చెప్పాలని పెట్టుకున్నాను. వేరే వాళ్ళలాగా వాళ్ళు డైట్ చేయకుండా ఇతరులకి సలహాలు ఇచ్చటము నాకు నచ్చదని మీకు తెలుసు కదా. సో నేను ఒక గత 10 రోజులుగా 100% శాకాహార డైట్లో ఉన్నాను. ఈ వీడియోలో ఒక 5-6 డిఫరెంట్ పాయింట్స్ కూడా చెప్తాను, ఒకటి తర్వాత ఒకటి. అయితే నేను గత 10 రోజుల్లో తీసుకున్న శాకాహారంలో ప్రోటీన్ కూడా లేదు, అంటే ప్యూర్ అంటే జీరో ప్రోటీన్ ఆహారమే తీసుకున్నాను. అయితే అంటే జీరో ప్రోటీన్ అంటే నేను గింజలు ఏం తీసుకోలేదు, మామూలుగా ఆల్మండ్స్ తీసుకుంటాను కదా, ఆల్మండ్స్ వాల్నట్స్ అట్లాంటివి కూడా ఏమీ తీసుకోలేదు. అయితే నేను మొదట్లో 7 ఇయర్స్ అవుతుంది కదా నేను కీటో డైట్లోకి వచ్చి 6.5 ఇయర్స్ దాటిపోయింది. మొదట్లో ఇట్లాగే 2 పూటల కేవలం శాకాహారం తీసుకునేవాడిని. ఆయిల్ తాగడం కష్టంగా ఉండేది, అందుకని కూరలో ఆయిల్ కొంచెం పోసుకొని తాగకుండా కూరలో ఆయిల్ కలుపుకుని తాగేవాడిని. అయితే అప్పుడు ఆయిల్ కన్జంప్షన్ తక్కువ ఉండేది కాబట్టి నాకు ఉదయం 9ంటికి కూరలు తినేవాడిని, మళ్ళీ సాయంత్రం 7ంటికి కూరలు తినేవాడిని. మధ్యలో ఆయిల్ అనేది ఏమీ తాగకపోయేవాడిని, ప్రత్యేకంగా ఆయిల్ తాగకుండా కూరలో కలుపుకొని ఉండేవాడిని. దానివల్ల నేను కొంచెం ఆకలిగా నీరసంగా అనిపించేది. అంటే మధ్యాహ్నం తర్వాత కొంచెం డల్గా అయిపోయేది. మళ్ళీ సాయంత్రము ఎప్పుడెప్పుడు 7 అవుతుందా అని ఆకలి అవుతుంటే 7ంటి కోసం ఎదురు చూసేవాడిని. 7ంటికి తినడం కోసము వెయిట్ చేయడం ఒక మూడు గంటల నుంచి 4 గంటలు, 7ంటి వరకు 4 గంటల పాటు భోజనం కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండే అనమాట. అయితే ఆయిల్ 30 గ్రామ్స్ అని అట్లా లెక్క ఉండింది కాబట్టి అది తప్పు, ఆయిల్ చాలా ఎక్కువ తీసుకోవాలనేది నాకు అప్పుడే అర్థమైందనమాట. అయితే నేను శాకాహారిని కాబట్టి మొదట్లో ఎగ్స్ కూడా తీసుకోకపోయేవాడిని. తర్వాత నేను ఇంగ్లీష్ బుక్స్ చాలా జాసన్ ఫంక్స్ బుక్స్ కానీ ఇతరత్ర బుక్స్ చదవడంలో ఆ ఎగ్గుకున్న ఇంపార్టెన్స్ నాకు తెలిసింది. అయితే నేను శాకాహారిని కాబట్టి నాటు కోడిగుడ్డు తినకుండా పౌల్ట్రీ కోడిగుడ్డుకి షిఫ్ట్ అయిపోయాను అనమాట. అంటే నాటు కోడిగుడ్డు నుంచి పిల్లలు వస్తాయి కాబట్టి మనం ఒక నాటు కోడిగుడ్డు తింటే అది దాంట్లోంచి ఒక జీవము, ఒక ప్రాణం, ఒక జంతువు లేదా పక్షో ఇట్లా రాకుండా, అంటే కోడిగుడ్డు నుంచి పక్షి వస్తుంది కాబట్టి ఒక పక్షి రాకుండా మనము అడ్డుకుంటున్నాం అనమాట. సో అదే పౌల్ట్రీ ఫామ్ అయితే అది ఒక జస్ట్ ఒక బిస్కెట్ లాంటిది అనమాట, ఆర్టిఫిషియల్ ఎగ్ అనమాట. అయితే ప్రోటీన్స్ పరంగా చూసుకుంటే నాటు కోడిగుడ్డు కన్నా పౌల్ట్రీ కోడిగుడ్డే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అపోహలు అంటే నాలెడ్జ్ లేని వాళ్ళకి నాటు కోడిగుడ్డులో బాగుంటుంది, పౌల్ట్రీ గుడ్డులో అవి ఇవి ఉంటాయి, యాంటీబయాటిక్స్ ఉంటాయి, వ్యాక్సిన్స్ ఉంటాయి అంటారు. కానీ అవి పెద్దగా ఉండే అనమాట. మనుషులు వాడే మందులలాగా అంత ప్రాణాంతకమైన మందులు ఒక 2 కిలోల బరువున్న కోళ్ళకి వాడరనమాట. సో అది ఇదొక పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, నేను మొదట్లో ఈ బాగా 2 పూటల కేవలము శాకాహారం అంటే దోసకాయ, బీరకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, పొట్లకాయ, సోరకాయ ఇట్లాంటి కాయలు మాత్రమే ఉదయం ఒకే కూర, ఏ కూర అయితే ఉదయం తినేవాడిని. మళ్ళీ సాయంత్రము దాదాపుగా ఈ వీటిలో ఏదో ఒక కూర తినేవాడిని. సో అట్లా అయింది. అయితే ఆయిల్ తాగకపోవడం వల్ల కూరల్లోనే కొంచెం కొంచెం కూర తినడం, మళ్ళీ కొంచెం ఒక చెంచాడు ఆయిల్ వేసుకొని అట్లా ఒక 30-40 గ్రాములు తీసుకున్నా. సో అది ఖాళీ. తర్వాత ఎగ్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఉదయం కూరతో పాటు 1-2 ఆమ్లెట్స్ తినడము, సాయంత్రము 1-2 ఆమ్లెట్స్ తినడము, ఇట్లా మెల్లిమెల్లిగా ఎగ్స్ కూడా కలుపుకుంటూ వెళ్ళాను. తర్వాత తర్వాత ఈ ఇంగ్లీష్ బుక్స్ స్టడీ చేసిన తర్వాత ఎగ్ అనేది శాకాహారం కన్నా ఎగ్ ఇంకా మంచిది. ఎందుకంటే శాకాహారంలో మనకి క్యాలరీస్ రావు, అంటే ఎనర్జీ ఉండదు, ప్రోటీన్ ఉండదు, మనకి దేంట్లో పెద్దగా ఏది ఉండదు అనమాట. కార్బోహైడ్రేట్స్ శాకాహారంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండవు, ప్రోటీను ఎక్కువ ఉండదు, ఫ్యాట్ ఎక్కువ ఉండదు, ఓన్లీ ఫైబర్ ఉంటుంది. కొన్ని ఫైబర్లో కొంత మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, కొంత లైట్గా విటమిన్ కంటెంట్ ఉంటుంది. మైక్రో న్యూట్రియంట్స్ గురించి తీసుకోవాలన్నమాట. ఎట్లా అయితే పండ్లల్లో మైక్రో న్యూట్రియంట్స్ కొన్ని, విటమిన్స్ కొన్ని ఉంటాయో, మిగిలిందంతా షుగర్ ఉంటుందో అట్లా అనమాట. అయితే దీంట్లో షుగర్ కూడా ఉండదు కాబట్టి క్యాలరీస్ అంటే దీంట్లో క్యాలరీస్ రావడానికి ఫ్యాటు, ప్రోటీను, కార్బు ఏది ఉండదు. సో జస్ట్ ఫైబర్ ఉంటుంది కాబట్టి మనము ఆకలి ఆగదన్నమాట. అదే ఎగ్గుకు వచ్చేసరికి అందులో చాలా విటమిన్స్, న్యూట్రియంట్స్, మినరల్స్ చాలా బోలెడంతా ఇది ఉంటుంది. సో ఇదొక పాయింట్. అట్లా నేను ఎగ్గుకి చాలా ఏళ్ళుగా షిఫ్ట్ అయిపోయాను, అట్లాగే నడుస్తూ వచ్చింది. సో అట్లా అట్లా ఎగ్స్ పెరుగుతూ వచ్చింది. అయితే మరి ఎగ్గు కూడా తినని శాకాహారులు ఏం చేయాలి అంటే, మరి వాళ్ళు ప్రోటీన్ కోసము గింజలు తింటూ చేయొచ్చు. అయితే నేను గత 10 రోజుల్లో ఏం డైట్ చేశాను, ఏం తిన్నాను అంటే ఎక్స్పీరియన్స్ చెప్తాను ఇప్పుడు. ఈ 10 రోజుల్లో ఫస్ట్ డే నేను అంటే ఎగ్ అంతకుముందు రోజు ఎగ్స్ తిన్నాను, ఆ రోజు ఎగ్స్ తినలేదు కాబట్టి 2 మీల్కి వెళ్ళిపోయాను. మామూలుగా చాలా ఏళ్ళుగా 1 మీల్లో ఉన్నాను. రోజంతా కోకోనట్ ఆయిల్ తాగడము, సాయంత్రం ఎంతో తినడము అట్లా ఉండేది. అయితే మార్నింగు అంటే షరా మామూలుగా నేను లేవంగానే ఒక 20 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ అంటే 25 ml coconut oil అలా తీసుకుంటాను. తర్వాత ఇంకొక 2-3 అవర్స్కి మళ్ళీ ఒక 25 ml coconut oil తీసుకుంటాను, 50 ml అయిపోతుంది. ఇంకా మిగిలిన రోజంతా ఒక 50 ml 100 ml coconut oil తీసుకుంటాను. అయితే ఆ రోజు మధ్యాహ్నము లంచ్ చేశాను. అంటే కోకోనట్ ఆయిల్ కాస్త గ్యాప్ ఇచ్చి దోసకాయ కూర. నేను 75% దోసకాయ కూర పుల్ల పుల్లగా ఇష్టపడతాను కాబట్టి దోసకాయ కూర ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. క్యాలీఫ్లవరు సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. క్యాలీఫ్లవర్తో రకరకాలుగా బిర్యానీ చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు ఇట్లా. అయితే ఆ రోజు మధ్యాహ్నం దోసకాయ తిన్నాను. తిన్నాక అరగంటకి మళ్ళీ ఆకలేసింది. అంటే ఎందుకంటే అందులో క్యాలరీస్ ఉన్నాయి కాబట్టి ఎనర్జీ రాదు. అరగంటకు ఆకలేస్తే మళ్ళీ ఆ తర్వాత కొద్ది కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకుంటూ సాయంత్రం 7 వరకు మేనేజ్ చేశాను. ఆ తర్వాత 7ంటికి మళ్ళీ కొంచెం దోసకాయ, కాలీఫ్లవర్ అట్లా ఏదో ఒక కర్రీ తిన్నాను. తిని 7ంటికి తింటే 8 అయ్యేసరికి ఓ అరగంట ముప్పావు గంటలో మళ్ళీ అరిగిపోయింది. మళ్ళీ అక్కడ ఆయిల్ తీసుకోవటం పెట్టుకున్నాను. అట్లా ఆయిల్ రాత్రి పడుకునే వరకు 10, 10:30 కూడా ఆయిల్ తీసుకుంటూ మేనేజ్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా ఆకలిగా అనిపించింది. అయితే నేను 1 మీల్ నుంచి 2 మీల్కి షిఫ్ట్ చేయడం వల్ల నా బాడీలో వాటర్ అనేది ఒక 1 kg hold అయ్యి నా బరువు నెక్స్ట్ డే 1 kg ఎక్కువ చూపించింది అనమాట, జస్ట్ వాటర్ హోల్డ్ అయినందుకు. సో ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా మార్నింగ్ కోకోనట్ ఆయిల్, మళ్ళీ లంచ్ సేమ్ ఇట్లాంటిదే సోరకాయనో దోసకాయనో ఒక కర్రీ. నేను కేవలము 4 కర్రీలే వాడాను ఈ 10 రోజుల్లో. దోసకాయ, సోరకాయ, బెండకాయ ఈ 3 కర్రీలు, కాలీఫ్లవర్, ఈ 4 మాత్రమే వాడాను అనమాట. అవి అవి మార్చి మార్చి తీసుకోవటం జరిగింది. ఈ కూరగాయలు ఎక్కువ తీసుకోవడం, వెరైటీస్ తీసుకోవడంలో ఉన్న ఇబ్బంది నెక్స్ట్ పాయింట్లో చెప్తాను. అయితే రెండో రోజు కూడా అలాగే తీసుకున్నాను. ప్రోటీన్ అంతకుముందు రోజు ప్రోటీన్ లేకపోవడం వల్ల రెండో రోజు కూడా కొంచెం ఆకలిగా అనిపించింది ఎక్కువగానే. ఆయిల్ ఒక 100 నుంచి 120 ml oil తీసుకోవడం ద్వారా మేనేజ్ అయింది. రెండో రోజు కొంచెం బాడీ తేలికైనట్టుగా తెలుస్తూ వచ్చిందనమాట. రెండో రోజు సాయంత్రంకి తేలికైపోయింది. మూడో రోజు మార్నింగ్ చూసుకుంటే ఈ హోల్డ్ అయిన అంతకు ముందు రోజు హోల్డ్ అయిన 1 kg తగ్గిపోయి మళ్ళీ 1 కిలో తగ్గిపోయి వాటర్ తగ్గిపోయి మళ్ళీ నార్మల్కి వచ్చాను అనమాట. సో అట్లా మూడో రోజు మార్నింగ్కి వచ్చి ఆ తర్వాత మూడో రోజు నాడు మధ్యాహ్నం వరకు వచ్చేసరికి అంతకు 2 రోజుల ముందున్నంత ఆకలి అనిపించలేదు. ఎందుకంటే మేబీ అంతకుముందు 120 ml oil ఇవ్వడం వల్ల 2 రోజులకి ఫిలప్ చేసుకుని ఉంటుంది బాడీ. మూడో రోజుకి వచ్చేసరికి పెద్దగా ఆకలి లేదు, కొంచెం ఆయిల్ కన్జంప్షన్ కూడా తగ్గిపోయింది. మళ్ళీ మూడో రోజు కూడా 2 మీల్స్ మధ్యాహ్నము రాత్రి కానీ కలిపి అట్లా తీసుకున్నాను. అయితే గింజలు కూడా స్ట్రిక్ట్గా ప్రోటీన్ ఏది తీసుకోవద్దు అనుకున్నాను కాబట్టి ఆల్మండ్స్ కానీ వాల్నట్స్ కానీ అట్లా ఏమీ తీసుకోలేదు. సరే, ఇది ఒక టెస్టింగ్ లాగా ఉంటుంది, బాడీలో ప్రోటీన్ ఎట్లాగో ఉంటుంది కదా, ఒక 1-2 వీక్స్ తీసుకోకపోయినా నష్టం లేదు కదా, ఒకవేళ నష్టం ఉందా ఏదన్నా ఎట్లా ఉంటుంది అనేది కూడా కొంచెం రీసెర్చ్ లాగా ఉంటుందని అట్లా చేశాను. ఆ తర్వాత మూడో రోజుకి వచ్చేసరికి కొంచెం తగ్గింది. నాలుగో రోజుకి వచ్చేసరికి నా ఆయిల్ కన్జంప్షన్ మళ్ళీ నార్మల్గా 120 ml నుంచి ఒక 80-90 mlకి తగ్గిపోయింది. ఆకలి కూడా పెద్దగా లేదు. అయితే కర్రీస్ సేమ్ రిపీట్ అయింది. ఫోర్త్ అట్లా 3-4 రోజులు అయింది. 4 రోజుల నుంచి 4 రోజులు అయిపోయాక 5 రోజులు అయిపోయాక వచ్చేసరికి కొంచెము ఎనర్జీ సరిపోవట్లేదేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఎందుకంటే క్యాలరీస్ బాగా తగ్గిపోయాయి. అంటే ఒక మనము యావరేజ్ 100 ml coconut oil పెట్టుకుంటే దాంట్లో 700 క్యాలరీసే వస్తాయి. కూరల ద్వారా ఇంకొక 20-30 ml పెట్టుకున్నా కూడా మ్యాక్సిమం 150 ml coconut oil వేసుకున్నా కూడా ఒక 1000 క్యాలరీసే వస్తాయి అన్నమాట. నేను ఎగ్స్ తినట్లేదు, నట్స్ తినట్లేదు కాబట్టి 1500-1600 క్యాలరీస్ బదులుగా 1000 క్యాలరీస్ ఉంటే ఆటోమేటిక్గా మెల్లిగా కొంచెం ఎనర్జీ తగ్గినట్టు అనిపించింది. బాడీ కూల్గా ప్రశాంతంగా బ్రెయిన్ బాగానే ఉంది కానీ కొంచెం డల్గా అన్న ఫీలింగ్ అనిపించింది. అయితే క్యాలరీస్ తగ్గడం వల్ల వెయిట్ తగ్గడం స్టార్ట్ అయిందనమాట. నేను ఆల్రెడీ మినిమం వెయిట్ మెయింటైన్ కష్టపడి నట్స్ ఎగ్స్ తిని మెయింటైన్ చేసిన వెయిట్ కొద్ది కొద్దిగా తగ్గుతూ రావడం స్టార్ట్ అయిందనమాట. అంటే ఇతరత్ర సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయంటే నిద్ర పట్టకపోవటమా, ఇతరత్ర ఆకలి పెరగడమా, ఆకలి భరించలేకపోవడం అంటే ఇట్లాంటి 4 రోజుల నుంచి ఏం లేవు. ఈరోజు 10 రోజుల వరకు చూసుకుంటే ఒక 5 days 6 days తర్వాత ఒకరోజు నేను బంజారా హిల్స్ ఆఫీస్కి వెళ్ళాను కాబట్టి అక్కడికి లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఆ రోజు 1 మీలే అయిందనమాట. అంటే ఈరోజు కూడా నేను బంజారా హిల్స్ ఉదయం బంజారా హిల్స్ వెళ్ళి ఇప్పుడే వచ్చాను కాబట్టి ఈరోజు కూడా 1 మీల్ ఇంకా తినలేదు. సో ఇట్లా అంటే ఈవెన్ ఆకలి బాగా వేసిన పరిస్థితి నుంచి 2 పూటలు ఆకలి సరిపోయిన నుంచి ఒక పూట కూడా మళ్ళీ సరిపోయే వచ్చింది. ఎందుకంటే అబోవ్ 100 ml coconut oil తీసుకోవడం వల్ల. ఆ తర్వాత 1 మీల్ కూడా ఇప్పుడు కంఫర్టబులే ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఏదో రకంగా కోకోనట్ ఆయిల్ మనల్ని ఎంత ఎక్కువ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే అంత ఎక్కువ మనకి ఎనర్జీ వస్తుంటుంది. నేను గతంలో the coconut oil miracle అనే బుక్ గురించి చెప్పడం జరిగింది. అందులో ఏం రాస్తాడంటే కోకోనట్ ఆయిల్ అనేది ఆల్మోస్ట్ ఈక్వల్ టు కార్బోహైడ్రేట్స్ అనమాట. మనకి కార్బోహైడ్రేట్స్ ఎట్లా క్విక్ ఎనర్జీ ఇస్తుందో కోకోనట్ ఆయిల్ క్విక్ ఎనర్జీ ఇస్తుంది. అయితే కార్బోహైడ్రేట్లో మనకి 50% యూజబుల్ ఉంటుంది, 50% ఫ్యాట్ కింద వెయిట్ పెంచుతుంది. కోకోనట్ ఆయిల్ అయితే 100% యూస్ చేసుకుంటుంది బాడీ అనమాట. అట్లా మనం ఇది సపోర్ట్ అవుతుంది. అయితే ఈ కొంచెం క్యాలరీస్ తగ్గడం కాకుండా ఇతరత్ర అంటే వర్క్ సరిగా చేయలేకపోయాను అంటే అట్లా ఏం జరగలేదు. వర్క్ ఇంకా బాగా బ్రెయిన్ పవర్ ఇంకా పెరిగిందనమాట. అంటే కూర్చొని వర్క్ చేయడంలో బాగానే కూర్చున్నాను, ఎక్కువ అవర్స్ కూర్చోవడం జరిగింది. అట్లాంటి ప్లస్ పాయింట్స్ కొన్ని గమనించాను. సో అయితే మేబీ 10 డేస్ నుంచి ప్రోటీన్ లేకపోవడం వల్ల మనకి రక్తం శరీరంలో రోజు ఎంతో కొంత రక్తం తయారు కావాలి. రక్తం తయారు కావాలంటే మనకి ప్రోటీన్ కావాలి. ప్రోటీన్ బ్రేక్ డౌన్ అయినప్పుడు వచ్చే అమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ నుంచి మనకి రక్తం తయారవుతుంది అనమాట. అట్లాగే మజిల్ టిష్యూస్ రిపేర్ అవ్వడానికి, కొత్త కొత్త కణాలు పుట్టుకోవడానికి ప్రోటీన్ కావాల్సి ఉంటుంది. సో ఇట్లా ఇవన్నీ ఈ ప్రాసెస్ అనేది జరగట్లేదు. కాకపోతే ప్రోటీన్ తీసుకోకపోవడం వల్ల బాడీ ప్రోటీన్ ఎక్కడన్నా అడ్జస్ట్మెంట్ ఉంటే బాడీలో ఉండే మజిల్లో ఎక్కడన్నా వేస్ట్ అంటే అక్యుములేటెడ్ మీట్ ఫ్యాట్లోంచి ఈ అమినో యాసిడ్స్ని పికప్ చేసి బాడీ రిపేర్ అవుతుందన్నమాట. అంటే నేను ఈ 10 రోజుల నుంచి చూసుకుంటే నా బాడీ కొంచెం ఇంటర్నల్గా రిపేర్స్కి వెళ్ళినట్టు అనమాట. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ, అసలు ఆల్మోస్ట్ జీరో ప్రోటీన్ కాబట్టి బాడీ రిపేర్కి క్లీనింగ్ ప్రాసెస్ అవుతున్నట్టుగా నాకు అనిపించింది. ఆ తర్వాత ఇంకా ఈ వెజిటబుల్లో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే రకరకాల కూరగాయలు తినొచ్చు. ఎగ్గు ఒకటి, అంటే మాంసాహారులు అయితే వాళ్ళకి 2-3 ఆప్షన్స్ ఉంటాయి. శాకాహారులు అయితే ఒక 10-12 రకాల కూరగాయలు, నేను తమ్మునైల్లో పెట్టిన అన్ని కూరగాయలన్నీ ఒక 10 రకాల కూరగాయలు తినొచ్చు. అయితే వెజిటబుల్ కీటో డైట్ చేయడం ఈజీనే, అది లాభదాయకమే, కానీ ప్రోటీన్ కోసం నట్స్ తినాల్సి ఉంటుంది. అయితే నట్స్ ఎక్కువ తీసుకుంటే అందులో కూడా ఒక 20% కార్బోహైడ్రేట్ వస్తుంది కాబట్టి అది ఒకటి బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. రెండోది, ఈ వెజిటబుల్ కీటో డైట్లో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే కూరగాయలు కోయడం అనమాట. మనము 1 కిలో కూరగాయలు కోసినా కూడా ఒక పూటకి తినేయగలం. 1 కిలో కూరగాయలని సపోజ్ దోసకాయలు ఉన్నాయనుకోండి, 1 కిలో దోసకాయలు కోస్తే మనకు ఒక పూటకు సరిపోతుంది. అంటే కిలో దోసకాయలకి పొట్టు తీసి వాటిని దాంట్లో గింజలు తీసి శుభ్రం చేసి దోసకాయలు కోసి దాన్ని కూర చేస్తే దానికి ఒక గంట పడుతుంది. అది చాలా శ్రమ ఉంటుంది. అది మనం తినేస్తాం, ఒక పావు గంటలో తినేస్తాం. ఆ తర్వాత మళ్ళీ అరగంట ముప్పావు గంటకి ఆకలి వేస్తుంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ కోకోనట్ ఆయిల్ తాగాలి. అదొక అనమాట. అంటే మనం తినడం ఎంత ఈజీనో దాన్ని వండడం అంత కష్టం అనమాట. అదే కాలీఫ్లవర్ అయినా లేకపోతే సొరకాయ అయినా కూడా కోయటము వండటము అది ఇంట్లో చేసి పెట్టే వాళ్ళు ఉంటే శాకాహారం ఈజీ. అదర్వైజు ఎగ్స్ శాకాహారులు పౌల్ట్రీ ఎగ్కి వెళ్తే అది శాకాహారం కింద భావిస్తున్నాం కాబట్టి అట్లా బెటర్ అనమాట. అందుకే నేను మ్యాక్సిమం ఎగ్ డైట్నే ప్రిఫర్ చేస్తూ వచ్చాను. ఎందుకు అంటే ఇందులో ఉన్న ప్రిపరేషన్లో ఉన్న కష్టాలు అనమాట. తర్వాత ఖరీదు పరంగా చూసుకుంటే 100 రూపాయల కూరగాయల్ని మనం ఒక పూటకే తినేస్తాం అన్నమాట. అంటే అందులో మనకి వెజిటబుల్ ఖర్చు చాలా మెయింటైన్ అంటే తయారు చేయడమే కాదు, ఖర్చు కూడా ఎక్కువ అనమాట. అదే మీరు కిలో గుడ్లు మనము 100 రూపాయలకి కిలో గుడ్లు వస్తాయి. అంటే ఒక గుడ్డు 50 గ్రాములే ఉంటుంది కాబట్టి 20 గుడ్లు కిలోకి ఒక 100 రూపాయలు అటు ఇటుగా వస్తాయి. అయితే మనము గుడ్లని ఆమ్లెట్ వేసుకున్నా కూడా 5 నిమిషాల్లో అయిపోతుంది. లేదా బాయిల్ చేయడం ఉన్నా బాయిల్ చేసి ఒక 15 నిమిషాలు స్టవ్ మీద పడేసి తర్వాత ఆపేస్తే వాటిని బాయిల్ చేసిన వాటిని విప్పి తీసుకొని తినడం పెద్ద కష్టం కాదనమాట. అట్లా ఆమ్లెట్ అయినా లేదా ఈవెన్ కొంచెం ఉల్లిపాయల్లోనో దేంట్లోనో వేసుకొని పగలగొట్టి చేసుకున్నా కూడా 5-10 నిమిషాల మించి పట్టదనమాట. ఇట్లా శాకాహారం పట్టినట్టు గంటల తరబడి పట్టదనమాట. సో అదొకటి. ఖర్చు చూసుకుంటే మనము రోజుకి 20 గుడ్లు తినడం అసాధ్యం అనమాట. అంటే ఒక 10 గుడ్లు అయితే కంఫర్టబుల్గా తినొచ్చు. 2 పూటలు 3 పూటలు అయినా కూడా 12 గుడ్లు మించి తినలేము. అంటే ఒక 60 రూపాయల ఖర్చుతోనే 3 పూటలు తినొచ్చు. అందులో ఇవి తింటే ఇంకా వేరే ఏం తినక్కర్లేదు, ఎందుకంటే అది సంపూర్ణ పోషకాహారం. అంటే ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, ఎసెన్షియల్ మినరల్స్ ఉంటాయి, essential vitamins including vitamin D కూడా ఉంటుందన్నమాట. రేర్ విటమిన్స్ కూడా ఉంటాయి. అంటే మనం ఎగ్స్ తినడం చాలా ఈజీ. అంటే ఖర్చు పరంగా చూసుకున్నా లేదా వండడం పరంగా చూసుకున్నా హెల్త్ పరంగా చూసుకున్నా అన్నిటికన్నా శాకాహారంతో పోల్చినప్పుడు ఎగ్స్ చాలా బెటర్ అనమాట. అందుకే నేను చాలా ఏళ్ళుగా ఏమీ చేయకపోతే మీరు డైట్ చేయండి, చేయకపోండి, కొబ్బరి నూనె తాగండి, తాగకపోండి, ఎగ్స్ తినండి అని ప్రమోట్ చేయడం జరిగిందనమాట. ఎగ్ కంపెనీ వాళ్ళకి నాకేం కాంట్రాక్ట్ లేదు, కానీ ఎగ్ తినడం వల్ల ఈ దేశంలో 90% ఆరోగ్య సమస్యలు నయం చేయొచ్చని నాకు అనిపిస్తుంది. డైట్తో సంబంధం లేకుండా మీరు రోజు ఒక అర డజన్ ఎగ్స్ తినండి, మీరు అన్నము కూరలు తిన్నా కూడా మీ డయాబెటీస్ మేనేజ్ చేయొచ్చు అనమాట. అట్లా ఉంది. క్యాలరీస్ కూడా ఒక ఎగ్గులో 75 క్యాలరీస్ ఉంటాయి. మనం ఒక కిలో శాకాహారం కూర, ఒక కిలో కూర తిన్నా కూడా మనకి 75 క్యాలరీస్ రావు. ఎందుకంటే ఆ కూరని వేస్టేజ్ అంతా పోయిన తర్వాత మనకు పావు కిలో వచ్చేస్తుంది. అందులో ఎనర్జీ ఓన్లీ 3% ఉంటుందన్నమాట. అంటే కిలో కూరలో ఒక 300 క్యాలరీస్ వస్తే ఎక్కువ అనమాట. అదే 2 గుడ్లు తింటే 300 క్యాలరీస్ వస్తాయి, ఇంక్లూడింగ్ మంచి ప్రోటీన్, అమినో యాసిడ్స్ వస్తాయి. ఇట్లాంటి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. అయితే ఇతరత్ర నేను గత 10 రోజులుగా ప్రోటీన్ లేకుండా శాకాహారం మీదనే ఉండడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవు. కోకోనట్ ఆయిల్ కన్జంప్షన్ ఎక్కువ పెరిగింది కాబట్టి ఇంకా బాడీ చాలా యాక్టివ్గా ఉంది. నేను ఇప్పుడు మీతో మాట్లాడడము 10 రోజుల తర్వాత ఈవినింగు, అంటే ఇప్పుడు నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి 1.5 అవరు సెల్ఫ్ డ్రైవింగ్ కదా, డ్రైవింగ్ తర్వాత వచ్చాను. వచ్చి సరే ఒక వీడియో ఛానల్గా చేయలేదు కదా, చేస్తే కొంచెం ఏదన్నా మాట్లాడినట్టుగా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నట్టుగా అనిపించి చెప్పాను. ఇంకా కొన్ని పాయింట్స్ చెప్పాలనుకున్నాను కానీ ఇది రీసెర్చ్ అనేది అనంతము. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుంటే నేను మిస్ అయిన పాయింట్స్ ఏమన్నా మీరు గుర్తు చేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.